అందరికీ నమస్కారం అండి. ఇది చాలామంది కైమా లడ్డు ఎలా తయారు చేయాలని అంటున్నారు. కొంతమంది ఏమో ఏదో కొత్తగా వచ్చిందే కైమా లడ్డు అనుకుంటున్నారు. కాదండి, ఇది ఎప్పుడో పురాతన కాలం నుంచి ఉంది ఈ కైమా లడ్డు అనేది. కాకపోతే అప్పుల్లో డింకీ కోళ్ళకి ఎక్కువ వేసేవాళ్ళండి. అయితే ఈ కైమా లడ్డు చేసుకునే విధానం ఏంటంటే అండి, బాదం, నువ్వులు, ఖర్జూరకాయలు, ద్రాక్ష, కిస్మిస్, అంజీరా, జాజికాయ, గసగసాలు, శొంఠి, వాము, ధనియాలు, తోకమిరియాలు, నల్ల జీలకర్ర, సోంపు, అక్కలకర్ర పొడి, అతిమధురం, పిప్పెళ్ళ, ఉసిరిపొడి, అశ్వగంధ, ఈ పాళ్ళు కలపాలండి. కలిపి ఈ పాళ్ళని చక్కగా మెత్తగా చూర్ణం చేసుకుని అన్నీ శుభ్రంగా దంచుకుని, బాదము ఇవన్నీ, బెల్లం, తేనె ఒక లడ్డూలాగా దంచుకుని దాన్ని బాగా మెత్తగా దంచేసుకున్నాక ఈ మాంసాన్ని కైమా కొట్టించుకుని, మెత్తగా కైమా కొట్టించుకుని దాన్ని బాగా ఉడకబెట్టి, అది బాగా ఉడకబెట్టాలండి. బాగా కైమాని దాంట్లో కొంచెం పసుపు వేసి ఉడకబెట్టేసి, నూనె వేయకూడదండి. వేసుకుంటే నువ్వుల నూనె వేసుకోవచ్చండి. వేసుకోకపోయినా దాంట్లో ఉన్న కొవ్వు సరిపోతుంది మ్యాక్సిమం. కావాలనుకుంటే, కొవ్వు లేదు అనుకుంటే కొంచెం ఆ నువ్వుల నూనె యాడ్ చేసుకోండి. దాన్ని చక్కగా ఈ రకంగా నేను చూపిస్తానండి. మటన్ని ఈ రకంగా ఉడికించుకోవాలండి ముందు. ఈ రకంగా ఉడికించుకోవాలి చక్కగా. అంటే కోళ్ళకి తొందరగా జీర్ణం అవ్వాలి కాబట్టి ఈ రకంగా ఉడికించుకోవాలండి. నేనేమి నూనె పోయలేదు దీంట్లో. లైట్గా కొంచెం పసుపు వేసుకోండి, మంచిది. ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికించుకుని బాగా ఏమి నీరు అనేది ఉండకూడదండి. మళ్ళీ నీరుంటే లడ్డు పాడైపోద్ది. అందుకని నీరు అనేది లేకుండా శుభ్రంగా మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకుని దీన్ని విడిగా దంచాలండి. మళ్ళీ ఏమని నీరు అనేది లేకుండా అయిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత రోట్లో వేసి దీన్ని కచ్చాపచ్చాగా మళ్ళీ దంచాలి. దంచి అప్పుడు ఆ లడ్డూని, ఈ కైమా లడ్డూని రెండింటినీ కలిపి మళ్ళా దంచాలి. దంచుతేనే దీంట్లో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఫ్లేవర్ అంటే ఫ్లేవర్తో పాటుగా బలం, అంటే ఆయిల్స్ బయటికి రావాలి. ఆ లడ్డూలో ఉన్న ఆయిల్స్, ఈ కైమాలో ఉన్న ఆయిల్స్ రెండు మిక్స్ అయ్యి మంచి శుద్ధగా రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు ఒక్కొక్క దానికి ఆ సైజు ఉండబెట్టుకుంటే, అంటే ముందు తక్కువ మోతాదులోంచి పెంచుకుంటా వెళ్ళి మనకు సరిపడా సైజు ఒక 50 గ్రాములు వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. లడ్డు ఆ విధంగా తయారు చేసుకుని పెట్టుకుంటే మీకు దాదాపుగా 3 నెలల వరకు ఉంటుందండి. వాటర్ అనేది తగలకూడదు, దేంట్లో కూడా వాటర్ అనేది తగలకూడదు. తగలకుండా మీరు తీసుకునేటప్పుడు కూడా చక్కగా పొడి చేతులతో తీసుకుని రోజుకి పెట్టుకుంటే అసలు లడ్డు బ్రహ్మాండంగా ఉంటుందండి. లడ్డు చేసుకునే విధానం, కైమా లడ్డు చేసుకునే విధానం ఇదండి. ఏదో ఉడకబెట్టేసి దాంట్లో కచ్చిపిచ్చి కలిపేసామంటే దానివల్ల పెద్ద నో యూజ్, అంత ఎక్కువగా ఉండదు. దంచుతేనే దాంట్లో నుంచి మీకు అరుగుదల బాగా వస్తుంది కోడికి, ఆ దంచటం వలన. ఈ విధానంలో పెట్టుకోండి, కోళ్ళు చాలా బాగా తయారవుతాయి. Thank you అండి.